అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏదన్నా డ్యూటీలోకి వెళ్తురానే, మనం కూడా వెళ్ళాలి. మార్నింగ్ రెండు కార్లు పెట్టాం, సెకండ్ వీడియోలో మళ్ళీ రెండు కార్లు పెడుతున్నాం. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు రెండు రెండు కార్లు పెట్టుకుంటూ పోతూనే ఉంటాం. బట్ స్క్రీన్ మీద చూడవచ్చు. ఫస్ట్ కార్ వచ్చేసి Nissan Micra Active XV top model. Second car చూడవచ్చు, Chevrolet Aveo model 2008. One by one క్లియర్గా మొత్తం డీటెయిల్స్ చెప్తా, ఎండ్ వరకు చూడండి. బట్ పోతే ఫస్ట్ కార్ చూడొచ్చు, Nissan Micra Active XV top model 2018, 2033 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Second owner, 76,000 kilometers reading తిరిగింది. Petrol variant, company paint, non accident, only one piece paint అయింది స్క్రాచెస్ వల్ల. బట్ పోతే టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. బట్ పోతే లోపల లెదర్ సీటింగ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టాప్ మోడల్, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. Good engine, good mileage, 20+ mileage అంటున్నారు. Nissan Micra Active XV top model, ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి 2,98,000 అన్నారు, ఫైనల్గా 2,88,000 అంటున్నారు. 2017 ending manufacturing, 2018 registration, 2033 వరకు, 2033 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. సెకండ్ ఓనర్, 76,000 మాత్రమే రన్ అయింది. Original body, original engine. Car అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి, ఓకేనా? సీరియల్ నెంబర్ 1 ఇది. బట్ పోతే సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు. మనకు హైదరాబాద్ చాంద్రాయణ గుట్ట నుండి Chevrolet Aveo model 2008, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled, company paint, non accident, 80% tyres ఉన్నాయి. 92,000 kilometers reading తిరిగింది. లోపల ఎల్ఈడి ప్లేయర్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది. Car everything good condition, petrol variant. ఇది 18+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న 1 ల్యాక్ అన్నారు, 95 అన్నారు. మనమైతే 89,500లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. 89,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Chevrolet Aveo model 2008, 2029 వరకు ఉంది. ఇన్సూరెన్స్ ఉన్నది లేనిది అయితే మెన్షన్ చేయలేదు. కార్ అయితే చాలా క్లీన్ అయినట్టుగా ఉంది, 100% నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ చాంద్రాయణ గుట్టలు అయితే కారు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి, ఓకేనా? సీరియల్ నెంబర్ 2 ఇది. బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. వన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మన కారు కూడా ఏమైనా ఉంటే వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. మీకోసం రోజుకు 4-5 వీడియో పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెళ్ళు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే.
రెండు కార్లు. సీరియల్ నెంబర్ 1 వచ్చేసి NISSAN MICRA, serial number 2 వచ్చేసి CHERVOLET AVEO. ఓకేనా? బట్ పోతే ఇంకా మనం డీటెయిల్స్ ఏం చెప్పట్లేదు, వీడియో ప్లేయింగే. సబ్స్క్రైబ్, సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు ఫొటోస్, వీడియోస్, ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. ఓకేనా? ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా గుడ్ మార్నింగ్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి అన్న. తక్కువ రేట్లో కార్లు పెడుతుంటాం, స్పాట్లో తీసుకోవచ్చు. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా రైట్.